మిర్యాలగూడ పట్టణంలోని సీతారాంపురంలో గల శ్రీకృష్ణ దేవాలయం గీతామందిర్లో జరుగుతున్న అధ్యయనోత్సవ ధనుర్మాసోత్సవాల్లో భాగంగా బుధవారం ఆలయ కమిటీ వారు మంగళహారతుల పోటీలు నిర్వహించారు. పలువురు మహిళలు చూడముచ్చటైన మంగళహారతులను తయారు చేసి ప్రదర్శించారు. మంగళహారతుల పొందిక, వాటి అర్థాలను వివరించారు. పోటీలలో గెలుపొందిన ముగ్గురు విజేతలకు స్వామి అమ్మవార్ల శేషవస్త్రాలు బహుమతిగా అందించారు. పోటీలలో పాల్గొన్న వారందరికీ ప్రోత్సాహక బహుమతులు అందించారు. కాగా ఆలయంలో 10వ తేదీన జరిగే వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం, 11వ తేదీన జరిగే కుడరై ఉత్సవం, 13వ తేదీన జరిగే గోదా రంగనాథుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ అధ్యక్షులు డాక్టర్ బండారు కుశలయ్య తెలిపారు. భక్తులు ఆయా కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు కావాలని కోరారు.
గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. వెళ్ళి పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చెనమ్మా, అంగరంగ వైభోగంగా గోదాదేవి వచ్చెనమ్మా, ముత్యాల పల్లకెక్కి గోదాదేవి వచ్చెనమ్మా, మనువాడ వచ్చెనమ్మా గోదాదేవి వచ్చెనమ్మా. వెళ్ళి పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చెనమ్మా, అంగరంగ వైభోగంగా గోదాదేవి వచ్చెనమ్మా, ముత్యాల పల్లకెక్కి గోదాదేవి వచ్చెనమ్మా, మనువాడ వచ్చెనమ్మా గోదాదేవి వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా.
వామనుడు త్రివిక్రముడుగా వచ్చి ఆయన వచ్చి నా స్వామికి పాదము.
దాన్ని చూశాడు. ఆవు రూపంలో
జై శ్రీమన్నారాయణ. శుభం భక్తులకి శ్రీమతే రామానుజాయ నమః. ఆనాడు వామనుడిగా అవతరించి త్రివిక్రమునిగా మూడు లోకములు కొలిచిన పాదపద్మములకు మంగళం. శ్రీకృష్ణుని చేతిలో ఉన్న వేలాయుధానికి మంగళం. రామానుజుల వారికి మంగళం.
చెప్పండి.
వామనుడుగా వచ్చి త్రివిక్రముడుగా పాదాలకు వందనం. రావణాసురుని చంపిన రాముడికి మంగళం. రాముని భుజబలమునకు మంగళం. అన్ని కృష్ణయ్యకు మంగళం. గోవర్ధనగిరి ఎత్తిన కృష్ణునికి మంగళం.
శకటాసురుని సంహరించిన శ్రీకృష్ణుని గుణకీర్తికి మంగళం. రావణాసురునిపై లంకపై దండెత్తిన రావణాసురుని యుద్ధంలో రాముని భుజబలాలకు మంగళం. కన్నయ్యకు మంగళం. రామానుల వారికి మంగళం.
స్వామివారి 6 అవతారాల గురించి స్వామి పాదాలకు మంగళం పాడుతుంది. అవి ఎలా అంటే వామన అవతారంలో స్వామి 3 లోకాలను కొలిచిన స్వామి పాదాలకి మంగళం పాడుతుంది. రెండవదేమో లంకకు సీత ఎత్తుకపోయిన రావణాసురుని యుద్ధం ఓడించి రాముడి భుజములకి మంగళం పాడుతుంది. మూడవది గోవర్ధనగిరి ఎత్తిన స్వామి కన్నయ్యకి మంగళం.
స్వామి గోవర్ధన గిరిని ఎత్తినందుకు ఆయన వాత్సల్యానికి మంగళం. శకటాసుర కపిత్తాసుర అని ఇద్దరు రాక్షసులను సంహరించేందుకు స్వామి పాదాలకు మంగళం. ఇక్కడ భగవద్ రామానుజులు ఎందుకున్నారంటే ద్వాపర యుగంలో రామానుజులు బలరాములు కాబట్టి కృష్ణుని విడిచి బలరాముడు ఉండలేడు, బలరాముని విడిచి కృష్ణుడు ఉండలేడు. కాబట్టి అది ఎవరు చెప్పండి పాయింట్. భగవద్ రామానుజులు ద్వాపర యుగంలో బలరాముడు కాబట్టి కృష్ణుడు.
ఎన్ని దీపాలు పెట్టారు మీరు?
పెరిగి ముల్లోకములు కొలిచిన పాదాలకు మంగళం. రామావతారంలో వచ్చి రావణాసురుని సంహరించిన రాముడి భుజకీర్తికి మంగళం. ప్రతిష్టాసురుని వత్సాసురుని సంహరించిన దివ్య పాద యుగానికి మంగళం.
విజేతల్ని అనౌన్స్ చేస్తున్నాము. అనౌన్స్ చేసే ముందుగా ఒక చిన్న విషయం అండి. ఏమిటి అంటే మనలో ఉండేటువంటి ఆ ప్రేమ శ్రీకృష్ణ పరమాత్మ పట్ల మనం ఎంత ప్రేమగా మంగళాశాసనం చేయడానికి ఇక్కడికి వచ్చాము అనేది ప్రధానం. రెండు, పాసుల అర్థాన్ని మీరు ఎంతగా ఆకలింపు చేసుకున్నారనేది రెండవది. మూడు, ఎంతగా దాన్ని మీరు ప్రతిధ్వనింపజేస్తున్నారు మీ నోటి వెంబట. ఒకటి, పళ్ళెల్లో అలంకరణ రూపంలో ప్రతిఫలించాలి. రెండు, మీ నోటి వెంబట ప్రతిధ్వనించాలి. ఆ రెండు విషయాన్ని పరిగణనలోకి తీసుకుని ఇక్కడ నిర్వాహకులు ఇది ఒక పోటీలాగా మనం ఏర్పాటు చేస్తే వాళ్ళకి ఇంట్రెస్ట్ గా ఉంటుంది, బాగా చేస్తారు అనే ఉద్దేశంతో పెట్టారు. కాబట్టి ఫస్ట్ ప్రైజ్ వచ్చి అలంకరణ బాగుంది, చెప్పడం బాగా చెప్పారు. అక్కడ వచ్చిన వాళ్ళకి ఆమె చెప్పిన ఒక నిమిషమే కాదు, తర్వాత ముందు వచ్చిన వాళ్ళకి కూడా తెలియాలి వాళ్ళు ఏం రిప్రజెంట్ చేశారనేది. మీ పేరు మీరే చెప్పండి. కవిత గారు ఫస్ట్ ప్రైజ్ అండి. వాళ్ళు చక్కగా చెప్పారు, రాశారు, పాసుల అర్థానికి తగినట్టుగా అన్ని కూడా ఇక్కడ చాలా క్రిస్టల్ క్లియర్ గా పాసుల అర్థాన్ని వారు చెప్పారు. అక్కడ అందరి కరతాళ ధ్వనుల మధ్య జై శ్రీమన్నారాయణ. రావణాసురుని, రాముడిని అన్నింటినీ కూడా ఇక్కడ వాళ్ళు చక్కగా రిప్రజెంట్ చేశారు. అలాగే ఈ రోజు మాత్రమే కాదండి, వారు ఎప్పుడు వచ్చినా కూడా అలంకరణ, ఆ పళ్ళెం యొక్క అలంకరణ చాలా చక్కగా చేసి తీసుకొస్తున్నారు. హారతి పళ్ళాల అలంకరణ చాలా ఆర్ట్ తోటి చాలా చక్కగా రంగరించి
కలర్ కూడా మ్యాచింగ్ అయింది. భగవంతుడు చూడు.
అంటే మీరు చేసిన దానికి కాదు, మీరు చేసిన దానికి ఉత్సాహకరంగా ఉంటుందని ఒకటే చిత్రంలో వారు ప్రతిఫలింపజేశారు. అలాగే రామానుజుల వారికి మంగళం, ఆచార్యులకు మంగళం అన్నారు. మన స్వరూపం పెరుమాళ్ళకి ఆచార్యులకి కూడా మంగళాశాసనం చేయటం, అది వారు చెప్పటం చాలా స్పష్టంగా చెప్పారు. అది నాకు బాగా నచ్చి దాని గురించి వారికి ఇస్తున్నాను.
మీరు ఈ పాసురం సేవించినప్పుడల్లా ఈ అర్థం మొత్తం మీకు గుర్తు ఉండాలనే ఉద్దేశంతో ఇది చెప్పాము.
వేదిక,
వేదిక గారు కంగ్రాచులేషన్స్, చాలా బాగా చెప్పారు మీరు, నాకు గుర్తుంటారు మీరు.
శ్రీలత, శ్రీలత,
శ్రీలత గారు కంగ్రాచులేషన్స్, చక్కగా చేసుకొచ్చారు.
పద్మ, మీది సునీత,
సునీత గారు కంగ్రాచులేషన్స్.
పద్మ,
పద్మ గారు కంగ్రాచులేషన్స్.
ప్రమీల.
ప్రమీల గారు కంగ్రాచులేషన్స్. ఇంతటితో అయిపోలేదండి. రేపటి రోజున పిల్లలకు పోటీలు ఉన్నాయి. కృష్ణుడిగా, గోపికగా, గోదాదేవిగా అలంకరణ పోటీలు నిర్వహిస్తున్నారు.
శ్రీమన్నారాయణ గోవింద. యాక్చువల్గా ఈ తిరుప్పావై మహోత్సవంలో నేను వచ్చింది మాత్రం ఈ 3 డేసే. కానీ చాలా సంవత్సరాలు తిరుప్పావై నేను కంప్లీట్గా 30 డేస్ చేశాను, కానీ మర్చిపోయాను. ఇక్కడికి వచ్చి నేను ఇప్పుడు ఈ 3 డేస్లో నా చిన్నప్పటి నుంచి నేను తిరుప్పావై చేసిన ప్రోగ్రాంలో ఇది మాత్రం నా లైఫ్లో నేను మర్చిపోలేను. ప్లస్ చాలామందికి ఈ కనీసం నాకు తెలిసిన దాంట్లో ఈ 24వ పార్షన్ గురించి మాత్రం ఎంతమందికైనా చెప్పడానికి నాకు చాలా గుర్తుండిపోయే ఈ రోజుని నాకు పద్మజ గారి ద్వారా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
జై శ్రీమన్నారాయణ, జై గోవింద. మన మిర్యాలగూడ పట్టణంలో గీతా మందిర్ నందు రుక్మిణి సత్యభామ శ్రీకృష్ణ దేవస్థానం 3 సంవత్సరాల క్రితం విగ్రహ ప్రతిష్ఠ జరిగినది. అలాగే ఈ 3 సంవత్సరాల నుంచి కూడా ఎంతో అంగరంగ వైభవంగా ధనుర్మాస కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా రేపు 10వ తారీఖు ఉదయం వైకుంఠ ఏకాదశి కార్యక్రమాలకు అంగరంగ ముస్తాబవుతుంది. కాబట్టి భక్తులు ఎల్లుండి ఉదయం అందరూ కూడా దర్శనం చేసుకోవాలని కోరుకుంటూ భారీ ఎత్తున ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ధనుర్మాస కార్యక్రమంలో ఈ నెల రోజులు కూడా సంధి కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం కూడా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని మిర్యాలగూడ పట్టణ ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలకు, వ్యాపారస్తులకు అందరికీ కూడా ఇదే ఆహ్వానంగా భావిస్తూ అందరూ దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాను. జై గోవింద.
శ్రీమన్నారాయణ. అస్మదాచార్యులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క మంగళాశాసనాలతో, అలాగే శ్రీ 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 త్రిదండి రామచంద్ర రామానుజ జీయర్ స్వామి వారి యొక్క పరిపూర్ణ మంగళాశాసనాలతో మన గీతామందిరంలో వేంచేసినటువంటి శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క తృతీయ అధ్యయనోత్సవ సహిత ధనుర్మాస మహోత్సవాలని మనం వైభవంగా జరుపుకుంటున్నాం. విశేషించి ఈరోజు 24వ రోజు ఆ కార్యక్రమాన్ని ఇప్పుడు మనం సుసంపన్నం చేసుకున్నాం. ఈ రోజు నుంచి మనకు ఈ ధనుర్మాసాన్ని వారం రోజులకే ఉన్నది కనుక ఇక్కడి నుంచి ప్రతిరోజు చాలా విశేషంతో కూడుకున్నటువంటి కార్యక్రమాలై ఏమిటా కార్యక్రమాలు అంటే మనకు 10వ తేదీ శుక్రవారం వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం. విశేషించి ఆ రోజు మనకు ఉత్తర ద్వార దర్శనం గుండా స్వామిని దర్శనం చేసుకున్న వారికి సరాసరి నేరుగా పరమపదానికి అర్హత ఉంటుందని మనకు ఆగమ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఆ కార్యక్రమాన్ని మనం 10వ తేదీన జరుపుకుంటాం. ఉదయం 5:30 గంటల నుండి మనకు ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ. అలాగే 11వ తేదీ కూడారై మహోత్సవం, గోదాదేవి అమ్మవారి యొక్క సంకల్పాన్ని ఆనాడు రామానుజుల వారు పూర్తి చేసినటువంటి విశేషమైన రోజే కూడారై మహోత్సవం, దాన్ని మనం జరుపుకుంటాం. తిరిగి మళ్ళీ 12వ తేదీ మనం ప్రతిరోజు జరుపుకునేటువంటి నక్షత్రేష్టి సహిత శ్రీ సుదర్శన నారసింహ మహాయాగ మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని జరుపుకొని 10:30 గంటలకు 11 గంటలకు అమ్మవారి యొక్క నీరాట ఉత్సవం, ఆమెను పెళ్లి కూతురునిగా తయారు చేయడం. అదే రోజు సాయంకాలం మనకు అమ్మవారిది స్వామివారి యొక్క ఎదుర్కోల మహోత్సవం, లగ్నపత్రిక రాసుకోవడం, అమ్మవారిది స్వామివారి యొక్క వైభవాన్ని ఆలపించడం, ఇది 12వ తేదీ సాయంత్రం మన జరుగుతుంది. ఇక విశేషించి 13వ తేదీ గోదా రంగనాథుల తిరుకల్యాణ మహోత్సవాన్ని మనం అంగరంగ వైభవోపేతంగా జరుపుకోబోతున్నాం. స్వామి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందినటువంటి రోజే ఈ భోగి పర్వదినం. ఆ యొక్క కార్యక్రమాన్ని మనం చక్కగా అభిజిత్ లగ్నంలో గోదా రంగనాథుల కళ్యాణాన్ని జరుపుకుంటున్నాం. దానికి కావాల్సినటువంటి ఆలయ వైభవ విశేష కార్యక్రమాలన్నీ యథాసావకాశంగా పూర్తయ్యాయి మనకు. మన ఆలయ కమిటీ వర్గ సభ్యులు కూడా చక్కగా దాన్ని మరింత వైభవోపేతంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. కనుక జరిగేటటువంటి ఈ మహోత్తర ధనుర్మాస వ్రత భాగంలో అందరూ కూడా భాగస్వామ్యం అయ్యి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని ఇటు మిర్యాలగూడ పట్టణ పరిసర ప్రముఖ అందరికీ కూడా ఆలయ కమిటీ తరపున ఆహ్వానం పలుకుతూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.